శ్రీ మురుమురు కొమరన్న జాతర, శ్రీ మల్లికార్జున స్వామి కళ్యాణ మహోత్సవం ఈ నెల 17న నిర్వహించనున్నట్లు కార్యనిర్వాహకులు గోపు ఐలయ్య యాదవ్ తెలిపారు.
రామగుండంలో ఆదివారం బుగ్గరాములు గౌడ్తో కలిసి ఆయన మీడియాతో మాట్లాడుతూ గత 64 సంవత్సరాల క్రితం నుంచి మురుమురు కొమరన్న జాతర, శ్రీ మల్లికార్జున స్వామి కళ్యాణ మహోత్సవం నిర్వహిస్తున్న విషయం అందరికీ తెలిసిందే అన్నారు. ఈ ప్రాంతంలో గోపు కొమరయ్య అనే వాక్సిద్ధిగల యాదవునికి ఆత్మశక్తి మనస్సులతో ఈ పుణ్యక్షేత్రం వెలిసిందని అన్నారు. దైవ స్వరూపుడిగా ఆరాధించబడిన శ్రీ గోపు కొమరయ్య నిర్వాణం కూడా ఇదే పుణ్యక్షేత్రంలో జరిగింది. ఈ పుణ్యక్షేత్రంలో ప్రతిష్ఠించబడిన మల్లికార్జునుడు మహిమాన్వితుడిగా పిలిచినా పలికే దేవునిగా పూజలు అందుకుంటున్న ఆ దేవుని కళ్యాణం ఈ దేవస్థానానికి మూల కారకులైన స్వర్గీయ గోపు కొమరయ్య పేర శ్రీ కొమరన్న జాతరగా కీర్తి పొందిందన్నారు. ఈ నెల 17న ఆదివారం ఉదయం దృష్టి కుంభం, మైలలు తీయుట, రుద్రాభిషేకం, బియ్యము, సుంకు పెద్దపట్నము, ఉదయం 11:45 శ్రీ స్వామివారి కళ్యాణం జరపబడునని తెలిపారు. అదేవిధంగా 18 సోమవారం ఉదయం 4 గంటలకు అగ్నిగుండం మొదలు కార్యక్రమాలు ఇప్పలపల్లి భరతస్వామి జంగమహేశ్వరచే నర్రా సతీష్ యాదవ్చే ఒగ్గు కళా బృందం ఒగ్గు కథ ప్రదర్శింపబడునని తెలిపారు. అదేవిధంగా భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించబడునని తెలిపారు. భక్తులు అశేషంగా తరలివచ్చి ఈ జాతరను విజయవంతం చేయాలని కోరారు.
మల్లికార్జున స్వామి వారి కళ్యాణోత్సవం గత 64 సంవత్సరాల నుండి మురుమూరు గ్రామ సమీపాన బ్రాహ్మణపల్లి పక్కన మరి మురుమూరు కొమరన్న దేవస్థానంలో అతివైభవంగా జరుగుతున్నది. అదేవిధంగా మరి ఈ సంవత్సరం కూడా తేదీ 17/3/2024 ఆదివారము ఉదయాన 11:45 గంటలకు మల్లికార్జున స్వామివారి యొక్క కళ్యాణోత్సవాన్ని అతి వైభవంగా నిర్వహించబడుతున్నది. మరి అదేవిధంగా జాతర కార్యక్రమాలు కూడా ఆదివారం 17వ తారీఖున ఉదయాన ప్రారంభమై ఆ దేవుడి కళ్యాణానికి సంబంధించిన సుంకు బియ్యం కానీ పెద్దపట్నం వేయడం మరి అనేక కార్యక్రమాలు ఉదయాన ప్రారంభమవుతుంది. మల్లికార్జున స్వామి వారి యొక్క కళ్యాణోత్సవము జంగమ మహేశ్వరులు అది భరత్ జంగమ మహేశ్వర వారి యొక్క బృందం చేత కళ్యాణోత్సవం నిర్వహించబడుతుంది. అదేవిధంగా మరి ఒగ్గు భక్తుల యొక్క ఒగ్గు కళాకారులతోటి వారితోటి కూడా పట్నాలు వేయడము మరి ఆ దేవుడి కళ్యాణం సమక్షంలో భక్తులు అశేషంగా విచ్చేయబడతారు. ఆ దేవుడి యొక్క పట్నం ఒగ్గు కళాకారులతో నిర్వహించబడితే మరి దానిలో శివశక్తులు తాండవిస్తారు. మరి ఆ తదనంతరము 11:45 నిమిషాలకు స్వామివారి కళ్యాణోత్సవం అతి వైభవంగా నిర్వహించబడుతుంది.
సిటీ వార్తల్లో ఇప్పుడు ఒక స్మాల్ బ్రేక్.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యంబాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star, Ericsson, FHPL, MD India, SBI general health card, Universal Sompo, Niva, Medi Assist, Chola MS, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును.
పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో 12 సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ 1 పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో NICU, PICU, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, AC, non AC రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. డాక్టర్ సత్యం బాబు MBBS DCH Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. 24 గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, లక్ష్మీనగర్, గోదావరిఖని. 7660044330.